విజయవాడ పాయకాపురంలో అండి మనకి ఒక మంచి రెసిడెన్షియల్ ఏరియాలో ఒక ఓపెన్ ల్యాండ్ అయితే సేల్కి వచ్చింది. బ్యాంక్ ఆక్షన్లో చాలా బెస్ట్ ప్రైస్కి అయితే వస్తుందని మిస్ చేసుకోవద్దు. మీరు ఏరియా కూడా చూడొచ్చండి, ఇదంతా కూడా రెసిడెన్షియల్ ఏరియా, అలాగే రోడ్డు ఫెసిలిటీ కూడా చాలా బాగుందన్నమాట. ఇంకా ఎగ్జాక్ట్ లొకేషన్ చూసుకుంటే మనకి పాయకాపురం రాజీవ్ నగర్లో అయితే వస్తుందండి. బస్ రోడ్ పాయింట్కి చాలా దగ్గరగా ఉంటుందన్నమాట. చాలా మంచి ప్రాపర్టీ, 133 గజాలు అండి. మంచి రెసిడెన్షియల్ ఏరియాలో అయితే వస్తుంది. చుట్టూ హౌసెస్ ఇవన్నీ కూడా చూడొచ్చు. 133 గజాలు మనకి వెస్ట్ ఫేసింగ్ రోడ్డు అయితే ఉంటుందన్నమాట. ఈ ప్రాపర్టీ యొక్క లాస్ట్ డేట్ చూసుకుంటే మనకి బ్యాంక్ ఆక్షన్లో డిసెంబర్ 11వ తారీఖు, మనకి 13వ తారీఖున అయితే ఆక్షన్ జరుగుతుందండి. 11వ తారీఖు లాస్ట్ డేట్ అనమాట. ఇంకా ఈ ప్రాపర్టీ యొక్క ప్రైస్ విషయానికి వస్తే 39,96,000 అండి. స్టార్టింగ్ ప్రైస్ మనకి ఆక్షన్ అనేది ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతుందన్నమాట. ఇదైతే ఫిక్స్డ్ ప్రైస్ కాదండి, గమనించాలి. స్టార్టింగ్ ప్రైస్ మాత్రమే అండి, 39,96,000. సో మీలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ కావాలి అనుకుంటే వెంటనే ఇల్లు కట్టుకునే విధంగా అయితే ఉంటుందన్నమాట. ఈ ప్రాపర్టీ చుట్టూ హౌసెస్ మంచి రెసిడెన్షియల్ ఏరియాలతో వస్తుంది. ఈ ప్రాపర్టీ కనుక మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. మీకు ఈ ప్రాపర్టీ డైరెక్ట్గా విజిట్ చేపిస్తాము. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి ప్రాపర్టీస్ మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా Dream House Associate YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ని ఫాలో చేయండి. Thanks for watching.